ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఎనిమిదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ యొక్క బుధవారం జనవరి ఎనిమిదవ తేదీ దినఫలాల ప్రకారం ఈ యొక్క Tula rasi వారికి డబ్బు విషయంలో అలాగే ప్రేమ విషయంలో జరగబోయేది ఇదే. అయితే ప్రేమ విషయంలో, డబ్బు విషయంలో Tula rasi వారి యొక్క గోచార ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా ఉంటున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తారు. అలాగే ఈ Tula rasi వారి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అలాగే వీరు ఏ పని మొదలుపెట్టే ముందైనా సరే వీరు పొరపాటుగా కాకుండా, ఏకపక్షంగా కాకుండా అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లటం, కుటుంబ సభ్యులతో చర్చించటం వీరికి శుభదాయకమైన ఫలితాలను అందిస్తుంది. అలాగే ఈ యొక్క Tula rasi వారు అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే ఇతరుల అభిరుచిని కూడా త్వరగా తెలుసుకోగలుగుతారు. చాలా ప్రతిభను కలిగి ఉంటారు. అలాగే ఇతరుల ప్రతిభను కూడా వీరు గుర్తించగలుగుతారు. అయితే Tula rasi వారిని ప్రేమించేవారు అధిక సంఖ్యలో ఉన్నప్పటికీ వీరిని ద్వేషించే వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. ప్రతి ఒక్కరి జీవితంలో అందరూ మన మంచిని కోరుకునేవారే ఉండరు, మన చెడును కోరుకునే వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. అంటే వారెవరో కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు తెలియవచ్చు, కొన్ని సందర్భాల్లో వారిని మనం గుర్తించకపోవచ్చు. అంటే మన ముందు బాగానే మాట్లాడతారు, కానీ మన వెనకాల మన గురించి చెడు ప్రచారం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల వల్ల జీవితంలో అనేక రకాల సమస్యలు కూడా మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. అయితే ముఖ్యంగా మీ యొక్క చుట్టుపక్కనే అటువంటి వారు ఉంటారు. మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కానీ మీరు పనిచేసే చోట కానీ అటువంటి వ్యక్తులు ఉంటారు. వారిని గుర్తించి వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే ఉంటాయి. లేకపోతే మాత్రం జీవితంలో అనేక రకాల సమస్యలు మీరు ఎప్పుడూ కూడా ఎదుర్కోవలసి వస్తుంది. అంటే ఒక సమస్యకి పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్య మీ ముందుకు వస్తూ ఉంటుంది. ఎందుకంటే వెనకాల వారు ఎన్నో రకాల కుట్రలు చేసి మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను సృష్టిస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తుల పట్ల తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఎనిమిదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వారికి కనుక చూస్తే ప్రేమ విషయంలో అంటే ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు మీ యొక్క ప్రేమ భాగస్వామితో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. అంటే వారితో బయటికి వెళ్ళటం కావచ్చు, ఎటైనా పార్కులకి సినిమాలకు వెళ్ళటం కానీ చేస్తారు. కానీ మీరు చాలా సరదాగా సమయాన్ని గడిపినప్పటికీ ఒక చిన్న టాపిక్ వల్ల మీ మధ్య గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. కొన్ని కొన్ని సందర్భాలు కొన్ని విషయాలు ఏ విధంగా ఉంటాయంటే గొడవ జరిగే పరిస్థితి అక్కడ ఉండదు. చిన్న టాపిక్ కాస్త పెద్దగా మారుతుంది. దానివల్ల బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. మీరు ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి అంటే తులారాశికి చెందినటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మీ మధ్య చిన్న గొడవ వచ్చి అది కాస్త పెద్దగా మారే ప్రమాదం ఉంది. అది మీ యొక్క బంధంపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ముందుగానే జాగ్రత్త పడండి. ఎందుకంటే ఒకరినొకరు విమర్శించుకోవటం, అలాగే ఒకరినొకరు అగౌరవపరిచినట్లుగా మాట్లాడటం ఇటువంటి అనర్థాలకు దారితీస్తుంది. అంటే మీరు ప్రేమలో ఉన్నారు, ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క ప్రేమ భాగస్వామి మనస్సు నొప్పించకుండా మాట్లాడండి. కఠినంగా దురుసుగా మాట్లాడారంటే ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంటుంది. ఒక్కసారి మనసు విరిగిపోతే అది అతుక్కోవడం చాలా కష్టం. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎదుటి మనిషి మనసు నొప్పించకుండా జాగ్రత్త పడండి. అలాగే మీరు ప్రేమలో జెన్యూన్గా ఉండటానికి ప్రయత్నం చేయండి. అలాగే మీ యొక్క ప్రేమ భాగస్వామికి కూడా ఈ విషయం చక్కగా వివరించండి. మీ యొక్క పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకోవాలని, అలాగే పెద్దలను ఒప్పించడానికి కాస్త సమయం పట్టినా కాని వేచి చూడాలని, పొరపాటుగా ఆలోచనలు చేయకుండా అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త పడాలని ఈ విధంగా మీ యొక్క ప్రేమ భాగస్వామితో చర్చించండి. అలాగే ఒకరినొకరు గౌరవించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే మీ యొక్క ప్రేమ జీవితంలో ఆనందం తప్ప మీకు దుఃఖమనేదే కనిపించదు. అలాగే మీ యొక్క ప్రేమను పెద్దలు ఒప్పుకునేంత వరకు కూడా మీరు వేచి చూడండి. వాళ్ళను కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. తొందరపాటుగా నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త పడండి. అలాగే ప్రేమ విషయంలో మీరు చాలా జెన్యూన్గా ఉండాలి. అటువంటి వ్యక్తులు మాత్రమే ప్రేమించిన వ్యక్తి జీవితకాలం పాటు సంతోషంగా ఉంచగలుగుతారు. అలాగే తాము కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ విషయంలో తులారాశి వ్యక్తులు జనవరి ఎనిమిదవ తేదీ బుధవారం యొక్క దినఫలాల్లో మీ మధ్య చిన్న టాపిక్ కాస్త గొడవగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడండి. ఇక డబ్బుకు సంబంధించిన విషయాలు చూస్తే కనుక అనుకోకుండా ఒక ఖర్చు వచ్చే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయని ఒక ఖర్చు కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం. అసలు ఆ రోజు ఆ ఖర్చు అవుతుందని మనం కలలో కూడా ఊహించము. అనుకోకుండా అటువంటి ఖర్చు రావచ్చు. ముఖ్యంగా అనారోగ్య సమస్యలకు సంబంధించి, అంటే ఇవి మనకి చెప్పకుండానే వస్తూ ఉంటాయి కాబట్టి అనారోగ్య సమస్యల నిమిత్తం మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ ఊహించని విధంగా డబ్బు ఖర్చు కావటం కానీ, లేకపోతే మీకు మీరుగా మనసు మారి బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా అనుకోకుండా ఏదైనా వస్తువును, అంటే విలాసవంతమైనటువంటి వస్తువును కొనుగోలు చేయటం, ఈ విధంగా ఏదో ఒక అనుకోని ఖర్చు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో డబ్బుకు సంబంధించి విలాసవంతమైనటువంటి ఖర్చులు కానీ అనారోగ్య సమస్యల వల్ల డబ్బు ఖర్చు చేయాల్సిన పరిస్థితి కానీ వస్తుంది. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. అనారోగ్య సమస్యలు అంటే వాటికి ఖచ్చితంగా డబ్బు పెట్టాల్సి ఉంటుంది. కానీ విలాసవంతమైనటువంటి వస్తువుల కోసం డబ్బు ఖర్చు చేసే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. ఎందుకంటే ఈ ఖర్చు మనకు విలాసం అంటే ఏది అవసరం ఏది విలాసం అనే అవగాహనతో మీరు ముందుకు వెళ్ళాలి. అంటే వాళ్ళింట్లో ఇది ఉంది కదా, మా ఇంట్లో కూడా ఉండాలి, ఈ విధంగా కాకుండా మీ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి నిర్ణయాలు తీసుకోండి. అప్పుడే మీ యొక్క జీవితంలో సుఖ సంతోషాలు ఉంటాయి. ఎప్పుడైతే మనం గొప్పలకి పోయి అందరినీ చూసి మనం కూడా అదే విధంగా ఉండాలి అనుకుంటే అది మన యొక్క ఆర్థిక స్తోమత కానప్పటికీ కూడా మనం ఆ విధంగా ఉండటానికి ప్రయత్నం చేస్తే కనుక మనం జీవితంలో మున్ముందు కూడా అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. డబ్బు పొదుపు చేయలేకపోతాం. అలాగే మన కలలు కలలుగానే మిగిలిపోతాయి. అంటే ముఖ్యమైన అవసరాలు మనం తీర్చుకోలేకపోతాం. సొంతింటి కల కావచ్చు, పిల్లల చదువులు కావచ్చు, ఈ విధంగా అవసరమైన ఖర్చులకి కాకుండా అనవసరమైన ఖర్చులకి మీరు డబ్బులు తగలేశారంటే మాత్రం జీవితంలో అనేక రకాల సమస్యలు మున్ముందు కూడా మీరు ఎదుర్కోవలసి వస్తుంది. ఆర్థిక క్రమశిక్షణ అనేది ఇప్పటి నుండే మీరు అలవాటు చేసుకోవాలి. అలాగే ఈ యొక్క తులారాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే అంటే ప్రేమ విషయంలో, డబ్బు విషయంలో ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. మిగిలిన అంశాలు మాత్రం సాధారణంగానే కనిపిస్తున్నాయి. ఊహించని విధంగా ఒక వ్యక్తితో మీకు నూతన పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు, ఉద్యోగస్తులకి వారి యొక్క ఉద్యోగ జీవితంలో వారు సాధారణంగా సమయాన్ని గడపడం ఇటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. గృహిణులకి మాత్రం ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో గొడవ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్త పడాల్సిన పరిస్థితులు ఉన్నాయి. శివారాధన తులారాశివారు తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. చక్కటి శుభ ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకొని మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను మీరు చూడగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.